మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వెల్లుల్ల గ్రామంలోని రైతు వేదికలో కొత్తగా మంజూరైన రేషన్ కార్డులను కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, అదనపు కలెక్టర్ బిఎస్ లత, రెవెన్యూ అధికారులతో కలిసి పంపిణీ చేశారు.
నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరంతా సంతోషంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఫలాలన్నీ తీసుకుంటూ మీరు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం భాగంగా ఇదొకటి, ఇంకెన్నో కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. రైతులకు రుణమాఫీ కానీ, రైతు భరోసానే కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అట్లాగే ఇందిరమ్మ ఇల్లు, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అందులోనే భాగంగా నూతన రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు మన తెలంగాణలో పదహారు లక్షల నూతన రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. మీరంతా ఈ యొక్క ప్రభుత్వ యొక్క పథకాలను లబ్ధి పొందాలని, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. జై.
నమస్కారం. ప్రభుత్వము ఆహార భద్రత చట్టంలో భాగంగా రేషన్ కార్డుల పంపిణీ జారీ చేస్తుంది. అంటే ప్రతి మనిషికి మీరు ఊళ్ళలో చూసినట్టయితే చౌక ధరల దుకాణం ఉంటుంది. తెలుగులో క్లియర్గా చౌక ధరల దుకాణం అంటే అందించే నిత్యావసర వస్తువులు తక్కువ రేట్లో ఉండాలి, చౌకగా ఉండాలి. ప్లస్ ఆ రేటు తక్కువ ఒకటే కాకుండా, కేవలం అది ఒకటే కాకుండా వారికి అందించే ఆహారంలో పౌష్టికత్వం ఉండాలి, పౌష్టికాహారం అందించాలనే రెండు లక్ష్యాలతోటి బీద వాళ్ళకి, దారిద్ర్య రేఖన దిగువన ఎవరైతే ఉన్నారో రేఖనే వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశం కొద్దీ వాళ్లకు ఈ ప్రభుత్వము అంటే ప్రభుత్వము ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. దానిలో భాగంగా ఈ మండలంలో నాలుగు వేల రేషన్ కార్డ్స్, కొత్తగా వచ్చినటువంటి నాలుగు వేల రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది ఈరోజు. ఇకపోతే ఈ రేషన్ కార్డు అనేటువంటిది ఒక గుర్తింపు కార్డు లాగా, ఐడెంటిటీ కార్డు లాగా ఉంటుంది. నార్మల్గా మీరు ఎక్కడికి పోయినా ఏం పోయినా మీకు రేషన్ కార్డు ఉందా అని అడుగుతుంది. నువ్వు ఏ స్కీమ్కి పోయినా ఎక్కడికి పోయినా ఆ కార్డులో మీ కుటుంబ సభ్యులు ఉంటారు, రెసిడెన్స్ ఉంటుంది, నివాసం ఉంటుంది, ఎంతమంది ఉంటారు అనేటువంటిది. అంటే దేనికి లింక్ చేసినా, ఏ స్కీమ్కి లింక్ చేసినా కూడా, అంటే పెన్షన్ కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లకు కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, రియంబర్స్మెంట్లో రకరకాల స్కీమ్స్ ఏదైనా కానీ అంటే మీకు ఈ రేషన్ కార్డు అనేటువంటిది ప్రాతిపదికగా తీసుకుంటుంది. సో నేను దీంట్లో భాగంగా ప్రభుత్వము సన్న బియ్యాన్ని ప్రవేశపెట్టింది.
సో మీకు ఇచ్చిన లబ్ధిదారులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ తదుపరి కార్యక్రమంలో గౌరవ ఏసీ గారిని ఈ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
మరి మెట్పల్లికి సంబంధించిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవ కల్వకుంట్ల సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, డిఎం గారు, ఏఎంసీ చైర్మన్ గారు మరియు ఇతర ప్యాక్స్ చైర్మన్స్, తహసీల్దార్ అండ్ మరి ముఖ్యంగా వచ్చేసిన లబ్ధిదారులు, ప్రెస్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాము రేషన్ కార్డుల గురించి. సో మరి ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డులని మనకి మన మండలంలో చూసినట్లయితే మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు రేషన్ కార్డులు కొత్తగా రావడం జరిగింది. అదేవిధంగా మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరును కొత్తగా యాడ్ చేయడం మెంబర్లు, అంటే మన ఫ్యామిలీ మెంబర్స్, పెళ్ళిళ్ళైన వాళ్ళు, కొత్తగా పిల్లలు జన్మించిన వాళ్ళు, వాళ్ళవి కూడా ఇంతకుముందు మనకి అప్లై చేసుకొని ఉన్నాయి, రాలేదు. సో అవన్నీ కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఆ లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క కార్డులని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కొంచెం ఆలస్యమైంది కాబట్టి ఇప్పటి వరకు వేచి చూశారు, మీరు అందరికీ కూడా thank you. మరి ఒకసారి మీకు నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క బియ్యాన్ని ఏవైతే మీకు పంపిణీ చేయబడుతున్నదో సన్న బియ్యము, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే సన్న బియ్యము అనేది అందరూ తినడానికి అవకాశం లేకపోవడం వలన దొడ్డు బియ్యము మళ్ళీ మళ్ళీ బయటకు అమ్మడము, దాన్ని మిస్యూజ్ చేయడము జరుగుతూ ఉంది. కాబట్టి సన్న బియ్యం అనేది ఇస్తే అందరూ కూడా వాటిని తింటారు. మళ్ళీ ప్రభుత్వం ఏదైతే ఆశిస్తున్నదో ఆ పౌష్టికాహారం అందుతుంది. అదేవిధంగా ప్రభుత్వ ధనాన్ని వినియోగించి మరి కొనేటువంటి ఈ యొక్క బియ్యానికి కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది అని ఆలోచన చేసి సన్న బియ్యాన్ని ప్రవేశపెట్టారు. సో మీరందరూ కూడా ఎవరైతే కార్డులు తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క సన్న బియ్యాన్ని మీరు వినియోగించుకోవాలి. అందులో ఉండే పోషకాహారం ద్వారా మనకి లబ్ధి చేకూరుతుంది కాబట్టి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆ కెర్నల్స్ అనేటివి ప్రత్యేకంగా కొని ప్రభుత్వం బియ్యంలో కలుపుతున్నారు. మన కెర్నల్స్కి కూడా ధర చాలానే ఉంటుంది మనం బయట కొంటే. మనం నీళ్ళల్లో వేసినప్పుడు ఆ బియ్యం కొన్ని పైకి తెల్లగా చిన్న చిన్నగా తేలేటువంటివి ఆ పౌష్టికాహారంకి సంబంధించిన పదార్థం, దాన్ని పడేయవద్దు. సో వాటిని సక్రమంగా వాడుకోవాలని చెప్పేసి మళ్ళీ మన ఇంటి ముందుకు వచ్చే వాళ్ళకి విక్రయించొద్దు. మీరు అమ్మితే ఏమవుతుందంటే మళ్ళీ నెక్స్ట్ వచ్చేటప్పుడు అవి మీకే రా వస్తాయి. వేరే జిల్లాకి ఎక్కడికో పట్టుకుపోతారు వాళ్ళు, వాటిని మళ్ళీ తీసుకొచ్చి మనకే ఇస్తారు. కాబట్టి మీరు పంపించి మళ్ళీ పాత బియ్యాన్ని మళ్ళీ మళ్ళీ తీసుకొని వినియోగించుకోవద్దు. కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త బియ్యం రావాలి, కొత్త బియ్యమే తినాలి మనము. దాంట్లో ఉండే విలువల్ని మనం పొందాలి.
అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు కూడా చాలా ఇండ్లు ఇచ్చాము, కానీ ఆ ఇండ్లను ఇంకా చాలామంది ప్రారంభించట్లేరు. ఆ ప్రారంభించని వాళ్ళే త్వరలో మళ్ళీ తీసేస్తారు. ఎందుకంటే ఇంకా కొంతమంది లబ్ధిదారులు ఎవరైతే కట్టుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. కాబట్టి మీరు కట్టుకోలేకపోతే వాటిని తొలగించి ఎవరైతే నిజంగా కట్టుకోవాలి, నిజంగా అర్హత ఉంది, వాళ్ళు కట్టుకుందామని ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది ఏమనుకున్నారంటే బహుశా ఊరికనే ఆ దరఖాస్తు అయితే పెట్టి చూద్దాం, తర్వాత వచ్చినప్పుడు కదా అనుకున్నట్టు నాకు అనిపిస్తుంది. కానీ ఇచ్చిన దాన్ని మనము నిజంగా అవసరం ఉంటే వాడుకోవాలి ఏదైనా సరే. ఇప్పుడు ఈ కార్డు కూడా మనకి బియ్యం తినే అవసరం లేదు, మనం కొంచెం మంచిగానే ఉన్నాము, బయట మార్కెట్లో కొనుక్కొని తినగలుగుతాము, అట్లాంటి వాడు కార్డు తీసుకోకపోవడం మంచిది. దానివలన ఏమవుతుందంటే ఇంకెవరన్నా అర్హత ఉన్న వాళ్ళకి పోతుంది ఆ కార్డు. ఎందుకు అట్లా చెప్తున్నారు మేడం అంటే, ఇప్పుడు మనకి ఉన్న జనాభా ఒక వెయ్యి అనుకోండి, ఆ వెయ్యిలో ఒక ఎనిమిది వందలు ఆరు వందల కుటుంబాలు ఉంటాయి. ఆ ఆరు వందల కుటుంబాలలో బిలో పావర్టీ లైన్ ఎంత ఉంటాయి? ఆ లైన్ దాటి ఎక్కువ కార్డులు అయినప్పుడు ఏమవుతుంది, ఎక్కువ ఆర్థికంగా ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటే ఆ ఆ నంబర్ని సరి చేయడం కోసం ఎవరైనా అర్హులైన వాళ్ళకి కూడా రాకుండా ఉంటాయి కార్డు. సో అట్లా ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు సరైన వాళ్ళే తీసుకోవాలి, సరిగ్గా వినియోగించుకోవాలి ఏ పథకమైనా సరే. అదేవిధంగా మనకి హాస్టల్స్ ఉన్నాయి. కోరుట్ల మండలంలో, కోరుట్ల నియోజకవర్గంలో నేను చాలా స్కూల్స్ విజిట్ చేసినప్పుడు, మళ్ళీ ఇప్పుడు మీకు ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడతారు, అమ్మాయిలందరినీ ప్రభుత్వ పాఠశాలలకు పంపుతున్నారు, అబ్బాయిలనేమో ప్రైవేట్ పాఠశాలలకు పంపుతున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలలో మంచిగా చదువుకొని పరీక్షలు రాసి సెలక్షన్ అయిన టీచర్లు ఉంటారు. అందుకే మీకు అమ్మాయిలకు చాలాసార్లు ర్యాంకులు వస్తున్నాయి, మీరు చూస్తున్నో లేదు. పదవ తరగతి ఫలితాల్లో అమ్మాయిలదే హవా, ఇంటర్మీడియట్ పరీక్షలలో అమ్మాయిలదే హవా అని వేస్తుంటారు పేపర్లో. ఎందుకు వేస్తున్నారంటే మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒకటి వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ వాటిలోనే చదువుతున్నారు, అక్కడ మంచి క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నారు. ఎవరైతే ప్రైవేట్ పాఠశాలలకి పిల్లల్ని పంపుతున్నారో వాళ్ళకి అప్పటికప్పుడే మార్కులు రావడానికి చెప్పే చదువు టెంపరీగా నేర్పించేదే ఉన్నది తప్ప లోతుగా చదువు అందుతలేదు. అందువల్ల మీరు దయచేసి అందరూ కూడా కార్డు ఉన్నదంటే పేదవాళ్ళు, మరి పేదవాళ్ళు ఎక్కడికి పంపించాలి? గవర్నమెంట్ స్కూళ్ళకే కదా పంపాలి. కాబట్టి పంపించండి టీచర్లని. మీరు ఏమవుతున్నదంటే పిల్లలు లేరని టీచర్లను తగ్గిస్తున్నారు, ఆ తర్వాత కొన్ని రోజులకి పిల్లలు అసలే లేరని స్కూల్ ఎత్తేస్తున్నారు. ఒక స్కూల్ శాంక్షన్ కావాలంటే ఎంత కష్టమో మీరు ఇక్కడ అడగండి, చాలా ఇబ్బంది ఒక స్కూల్ ఇవ్వాలంటే. ఆ స్కూల్ శాంక్షన్ కావాలి, దానికి బిల్డింగ్ కావాలి, దానికి టాయిలెట్ కావాలి, దానికి కాంపౌండ్ కావాలి, దానికి టీచర్లు కావాలి. మరి ఇన్ని వసతులు పెట్టిన తర్వాత కూడా మనం పిల్లల్ని అక్కడికి పంపకపోతే మరి ఆ స్కూళ్ళని ఎత్తేసిన తర్వాత మళ్ళీ అప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు పెరుగుతాయి అని మళ్ళీ మనమే అంటాం.
మరి ప్రైవేట్ స్కూళ్ళలో ఇప్పటికి కూడా చాలామంది ప్రైవేట్ స్కూళ్ళకు పంపించిన తర్వాత ఏమంటారు, ఫీజు కట్టకపోతే మాకు సర్టిఫికేట్ ఇస్తలేరు మేడం అని వస్తారు సార్ దగ్గర వస్తారు, కలెక్టర్ గారి దగ్గర. సార్ మరి ఫీజు కట్టలేదు మేము, కొంచెం తక్కువ ఉండే అయితే మాకు టీసీలు ఇస్తలేరు, మా మెమోలు ఇస్తలేరు అంటే అక్కడ జాయిన్ కమ్మని మిమ్మల్ని ఎవరు చెప్పిండ్రు? మీరే కదా జాయిన్ అయ్యారు, అప్పుడు ఫీజు ఉండాలని వాళ్ళు చెప్పలేదా? చెప్పిండ్రు కదా, మరి చేరినారు. మరి చేరినాక మళ్ళీ ఫీజు వెళ్తలేదంటే ఎట్లా? కాబట్టి తప్పు మనమే చేసి మళ్ళీ మనమే వ్యవస్థను క్వశ్చన్ చేస్తున్నాం కొన్నిసార్లు. సో దయచేసి సక్రమంగా ఆలోచించండి, సరైన నిర్ణయాలు తీసుకోండి. ప్రభుత్వం ఇచ్చేటువంటి వసతులు వనరులు సక్రమంగా వాడుకోండి. పథకాలను దుర్వినియోగం చేయకుండా మనం సరైన పౌరులుగా ఉండడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ మరి యొక్క మంచి కార్యక్రమాన్ని మీరందరూ కూడా జయప్రదం చేయడానికి వచ్చినందుకు thank you so much. Thank you.
ముఖ్యంగా ఇవాళ రేషన్ కార్డు తీసుకున్న లబ్ధిదారులందరికీ పేరు పేరున నమస్కారాలమ్మా. మీ అందరికీ మొట్టమొదటి శుభాకాంక్షలు. మేడం ముచ్చట మంచి అని చెప్పింది మేడం ఇప్పటి వరకు, ఆర్డీఓ గారు చెప్పిండ్రు. ఇప్పుడు మనం రేషన్ కార్డు వాడుకుంటాం మనం అందరం కూడా ఒకటి. రెండోది, ఏ ప్రభుత్వ పథకమైనా మనం దానికి మంచిగా వాడుకోవాలి మనం, అవునా కదా? ప్రభుత్వ పథకం అంటే అది బయటికి వెళ్ళేదో చెట్లకెళ్ళ చెట్ల గాయవు ప్రభుత్వానికి. మనమే సబ్బో ఉప్పో కొనుక్కుంటే దాంట్లో ఒక రూపాయి ట్యాక్స్ కడతాం మనం. ట్యాక్స్ కడితే ప్రభుత్వం దాన్ని జమ చేసి మళ్ళీ మనకే కొన్ని ప్రభుత్వ పథకాలు ఇస్తుంది. కేసీఆర్ గారు ఆరంభించిన ఇరవై నాలుగు గంటల కరెంటు వాడుతున్నాం మా ఫ్రీగా, వ్యవసాయంలో వాడుతున్నాం కదా ఇరవై నాలుగు గంటల కరెంట్, అది వాడుకుంటున్నాం. పెన్షన్లు వాడుకుంటున్నాం. ఒకటే సరిగ్గా వాడతలేం. ఇప్పుడే మేడం చెప్పిండ్రు, ఏది సరిగ్గా వాడతలేం చెప్పండి. అబ్బా అందరు మీరే చెప్పిరా ముచ్చట. స్కూళ్ళు మంచిగా వాడతలేం, నిజమా కదా? ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా ఈ బాధ అంటే, ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు వీళ్ళందరూ. ఒక పదేళ్ళ క్రితం అంటే వీళ్ళు ఇప్పుడు నలభై యాభై ఏళ్ళు ఉన్నాయా మనకి? యాభై ఏళ్ళు ఉన్నాయా? యాభై నాలుగు ఏళ్ళు ఉన్నాయి అమ్మకు. ఒక పదేళ్ళ క్రితం వరకు మనకు కరెంటు లేకుండే, కేసీఆర్ రాకముందు కరెంటు లేకుండే, సాగునీరు కష్టం ఉండే, మంచినీళ్ళ కష్టం ఉండే. ఇవన్నీ జర మెల్లమెల్ల మెల్లమెల్లగా అన్ని నచ్చినాయి. ఇప్పుడు ఓ రైతు బంధు వచ్చింది, ఓ పెన్షన్ వచ్చింది, ఓ కళ్యాణ లక్ష్మి, అన్ని మెల్లమెల్ల మెల్లగా అన్నీ వచ్చినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి మరి? నెక్స్ట్ మనం జర కుదురపడ్డాం. అంతకుముందు పాపం మీరు చదువుకుందామన్నా బడులు లేకుండే, రాత్రి కూడా పొలాలకు పోతురు వీళ్ళందరూ పాపం పెద్ద మనుషులు కష్టపడ్డారు కదా వీళ్ళందరూ, జీవితం అంతా కష్టపడ్డారు. ఇప్పుడు ఇప్పుడు జర పొద్దున కరెంట్ ఉంటుంది కాబట్టి పొద్దున మంచిగా నీళ్ళు వారించుకుంటారు, అన్ని నడుస్తా ఉంది. మరి ఇప్పుడు ఏం చేయాలి? మరి స్కూల్ మంచిగా వాడుకోవాలన్నా వద్దా? మీరు గిన్నేళ్ళు కష్టపడ్డారు మీరు అందరూ, సగం మంది నడుములు వంగిపోయినాయి పాపము. మరి మీరు ఎప్పుడు సుఖపడాలి? మన పిల్లలు చదివితే మీకు సుఖం అవుతుంది, అవునా కదా? లేకపోతే మన పిల్లగాళ్ళు మళ్ళీ ఇదే పని చేసుకుంటా ఇళ్ళల్లో ఉంటే మళ్ళీ వాళ్ళకి తిండి పెట్టాలి మనమే, అవునా కదా?
అందుకొరకు నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడిప్పుడు జర మీ జీవితాలు కుదరపడుతున్నాయి, మీరు భవిష్యత్తులో అన్నా జర సుఖపడాలి. మీరు సుఖపడాలంటే మన పిల్లలు చదువుకోవాలి. ఇప్పుడు ఇంకో మేడం మాట్లాడింది ఇంతసేపు, మేడం ఇక్కడ ఇవాళ కూర్చొని ఎందుకు కూర్చున్నది? ఆమె మంచిగా చదువుకున్నది కాబట్టే ఇక్కడ హాయి వాళ్ళ కుర్చీలో కూర్చున్నది. మీ అందరికీ నాలుగు ముచ్చట్లు చెప్పింది. మీ అందరిని ఎందుకు కోరుతా ఉన్నానంటే, ఇప్పుడు నేను కూడా మా నాన్న చిన్నప్పుడు గింతే ఉన్నప్పుడు ఎల్కేజీలో పంపించిండు, హాస్టల్ పంపించింటాను. చిన్నప్పుడు ఎల్కేజీ ఇంటికి సెలవులకు వస్తే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నువ్వు చదువుకోవాలి, చదువుకోవాలి, చదువుకోవాలి ఇదే చెప్తున్నా మా నాన్న. చదువుకున్నా అప్పుడు అనిపిస్తుండే నన్ను ఈ చిన్న నాలుగేళ్ళ పిల్లగాని పంపించిండు నన్ను. ఆ కాలంలో ఆ కాలంలో ఎట్లుండేమో మనకు బస్సులు కూడా లేకుండా సరిగ్గా. ఆ కాలంలో నాలుగేళ్ళ పిల్లగాన్ని హాస్టల్ పంపించింది మా నాన్న. ఎప్పుడు వచ్చినప్పుడు బాధపడుతుండే, అమ్మ నన్ను ఈ చిన్న వయసులో మా నాన్న మా మా చుట్టాలందరూ ఇక్కడ బాగా ఆడుకుందరు. ఎప్పుడు మా అన్నలు తమ్ములు ఉంది కదా మెట్పల్లిలా, వాళ్ళందరూ ఆడుకుందరు. కానీ ఇప్పుడు నాకు తెలిసింది, వాళ్ళు ఇప్పుడు రోడ్ల మీద ఉన్నారు, నేను చదువుకున్నా మంచిగా. మీకు అర్థమైంది చెప్పింది తేడా? చదువుతో ఎంత లాభం జరుగుతుందో. అందుకొరకు మీ అందరినీ కోరేది, ప్రభుత్వం మంచిగా బడులు ఇస్తుంది, బడులు వాడుకోవాలి. రెండోది ప్రభుత్వం ఇంకోటి ఏమిస్తాను, మంచిగా మంచి వైద్యం ఇస్తాను. కేసీఆర్ గారు వచ్చినాక అందరు ప్రభుత్వ హాస్పిటల్ పోవాలని ఏం చేసింది తెలుసా? కేసీఆర్ కిట్ పెట్టిండు. నేను ఫస్ట్ నాకే అర్థం కాలేదు ఎందుకు పెట్టిండు కేసీఆర్ కిట్ అని చెప్పి అంటే, అందరు ప్రభుత్వ దవాఖానకు రావాలి, ప్రైవేట్ ఇయర్ కేసీఆర్ కిట్ ఇంటికి వచ్చింది. ప్రైవేట్గా గవర్నమెంట్ పోతే ఇలా ఖర్చులు తగ్గుతాయి, అమ్మ నాన్న ఖర్చు తగ్గుతాయి, మంచి సబ్బులు ఇస్తారు, మంచి డెలివరీ చేస్తారని చెప్పేసి నూనె ఇస్తారు, మంచి దువ్వెనిచ్చిండు, దోమతెర కూడా పెట్టి పంపించండి సార్. ఎందుకు? ప్రభుత్వ దవాఖాన మీరు పోవాలని. ముందట్లేక లేవు సార్ ఈ మధ్య. సరే ఇప్పుడు మెట్పల్లి దవాఖాన జర పాడైంది కానీ అది కూడా చేపిస్తాం తొందరలోనే. కానీ మంచి దవాఖానలు వచ్చినాయి, మంచి స్కూళ్ళు ఉన్నాయి. సో దయచేసి మీ అందరిని కోరేది ఏంటంటే, మీరు చాలా కష్టపడ్డారు పెద్ద మనుషులు అందరు ఇక్కడ తెలంగాణలో బాగా కష్టపడ్డారు. మీ అందరి దగ్గర సుఖపడాలి ఇప్పుడు అన్నది మా కోరిక. దానికి ఒకటే విధానం, చదువుకోవాలి. ఇంతకుముందే ఇక్కడ మల్లాపూర్లో చెప్పిన నేను, ఇప్పుడు అన్ని గుళ్ళలకు పోతున్నా. మన ఊర్లలో ప్రతిసారి జాతర ఉంటుంది, గుళ్ళల్లో వార్షికోత్సవాలు ఉంటున్నాయి, పూజలు ఉంటున్నాయి, నాగుల పంచమిలు అన్ని అవుతున్నాయి. ఏమైతుంది చెప్పాను, పోగానే అడిగి నేను పోతా, అన్నింటికి పోతున్నా. నేను కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు అన్నింటికి పోవాలి. పోగానే పిల్లలు ఊరికొస్తారు, సంజయ్ అన్న సంజయ్ అన్న అని. నేనేం చేస్తానని, అరే బడి ఉంది కదా వాళ్ళ, మీరు ఎందుకున్నారు ఇక్కడ అని అడుగుతాను వాళ్ళని. చిన్నపిల్లలు కదా, మంచి దోస్తులు అయిపోయారు నాకు అందరు, చాలా మంది చిన్నపిల్లలు దోస్తులు నాకు. ఎందుకున్నారంటే ఇవాళ పండగ కదా సార్ అంటారు. మనకు వారానికి ఒక పండగ ఉంటుంది మనకు, అవునా కదా? ఉంటుంది కదా వారానికి ఒక పండగ. ఇప్పుడు ఇక వచ్చే పది రోజులకి ఏముంది, వినాయక చవితి పది రోజుల పండగ. అది అయిపోగానే బతుకమ్మ పదిహేను రోజుల పండుగ ఉన్నది. మళ్ళీ దసరా అవుతుంది, దసరా అయినాక దీపావళి వస్తుంది.
అన్ని పండుగలకు ఇంట్లో ఉంటే ఎప్పుడు? దానికి తోడు మన గుళ్ళల పూజలు, మనకి వార్షికోత్సవాలు ఉన్నాయి, గిన్నున్నాయి మన పండుగలు. అన్ని పండుగలకు వాళ్ళు ఇంట్లో పెంచుకుంటే మరి ఎప్పుడు చదవాలి వాళ్ళు? కరెక్ట్గా నేను అడిగింది, తప్పేమని చెప్పిందా నేను? నేను ఏమంటా అంటే మనం పోవాలి పిల్లగాలు. ఇప్పుడు నేను కూడా రోజు పోతాను. మా నాన్న చిన్నప్పటి నుంచి, మా నాన్న గురించి తెలుసు కదా, అన్ని గుళ్ళు కడతాడు మా నాన్న. చిన్నప్పటి నుంచి నేను కూడా పూజలు ఫుల్ చేస్తాను నేను కూడా. కానీ ఎప్పుడు చదువు మాని గుళ్ళలు పోలేదు, అవునా కదా? ఇప్పుడు ఈ చదువుకునే వయసులో గుడి ఏదంటే బడే గుడి, అర్థమైందా? అక్కడ బడే మన గుడి కావాలి చదువుకునే వయసులో. ఒక్కసారి వాళ్ళు చదువుకున్నాక అన్ని గుళ్ళు తిరుగుతారు ఎట్లా వాళ్ళు కూడా. సో పోతారు సెలవులలో గుళ్ళకి తీసుకుపోవాలి పిల్లగాలని, సెలవులలో మంచిగా గుళ్ళో దేవుని దర్శనం చేపించాలి వాళ్ళకి, మంచిది అది. అది ఎప్పుడు అది ఆ భక్తి ఉంచాలి పిల్లగాళ్ళు కూడా. కానీ నేను చెప్పేది ఏంటంటే బడున్న రోజు మాత్రం దయచేసి ఎవరు కూడా పిల్లగాలని బడులు అవుతాయి మనకి. ఇంకా చెప్తా మీకు, బారసాలలు ఉంటాయి, ఇరవై ఒక దినం ఉంటుంది, ఎంగేజ్మెంట్ ఉంటుంది, ఇన్ని దావతులకు పోయినా కావాలి ఎప్పుడు చదువుకోవాలి చెప్పుడు మీరు, అవునా కదా నేను చెప్పింది. సో దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, నేను చిన్నగా మంచిగా మనకు అన్ని ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి, దీన్ని కూడా విద్యను కూడా మంచిగా వాడుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ మళ్ళొకసారి ఇంత లేట్ అయినా మీరు అందరూ ఓపికతో కూర్చున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.